Welcome to our channel. కొత్తగా వీడియో చూస్తున్న వారు ఫస్ట్ ఛానల్ లైక్ చేసి చూడండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు మనకి మేలో లేదా జూన్లో, అంటే మే లేదా జూన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక అనేది రాబోతుంది. ఇది బై ఎలక్షన్, పట్టభద్రుల నియోజకవర్గాలకు బై ఎలక్షన్ రాబోతుంది. అంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉండినారు. వారు రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్లో జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. జనగామ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్సీకి రాజీనామా చేసినారు. ఇప్పుడు వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ స్థానం చాలా ఖాళీగా ఉన్నది. ఈ ఖాళీ ప్లేసుని బై ఎలక్షన్ ద్వారా మళ్ళీ ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం కొంతమంది ఆశపడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నుండి. ఎవరెవరంటే ఒక అతను సుధీర్ రెడ్డి, ఒక అతను బక్క జెన్సన్, ఇంకొక అతను ఇక మీ అందరికీ తెలుసు ఏషమేసుకొని తిరుగుతాండు, ఆయన పేరు తీన్మార్ మల్లన్న అంటారట, కానీ సొంత పేరు వచ్చేసి చింతపండు నవీన్ కుమార్. ఇతను మరి కాంగ్రెస్కి వెళ్ళి ఆశపడతాడు. మునుపు ఇంతకుముందు రెండు వేల పదహారో సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఇదే కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిండు, ఓడిపోయిండు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కూడా సొంతగా ఇండిపెండెంట్గా వచ్చిండు, ఓడిపోయిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార కార్యదర్శిగా అని ఒక ట్యాగ్ లైన్ తొలగించుకొని వచ్చి ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాడు. అసలు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నా అంటే తీర్ ఈరోజు తీన్మార్ మల్లన్నను సింగారపు ఇందిర, అసలు ఈ సింగారపు ఇందిర telangana రాష్ట్రంలో ఎంతమందికి తెలుసా అండి? తీన్మార్ మల్లన్నను సింగారపు ఇందిర అనటామే కలిసి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటు హక్కును నమోదు చేసుకునే కార్యక్రమం గురించి చర్చించుకున్నారట వీళ్ళిద్దరు కలిసి. పట్టభద్రుల ఓటు నమోదు అనేది పట్టభద్రులకు తెలుసు, వాళ్ళు నిరక్షరాస్యులు కాదు కదా. జనరల్ ఎలక్షన్ అంటేనేమో మన భారతదేశంలో ఇంకా డెబ్బై మూడు శాతము చదువుకునే వాళ్ళే ఉన్నారు, ఇంకొక ఇరవై ఏడు శాతం చదువుకోని వాళ్ళు ఉన్నారు. తెలియని వాళ్ళకు ఇంకో కొద్దిగా చెప్పాలని ఓటు నమోదు కార్యక్రమాలు ఎల్లవేళలా ఎలక్షన్ కమిషన్ వారు నిర్వహిస్తూనే ఉంటారు. ఇప్పుడు పట్టభద్రులు అంటే వాళ్ళు మ్యాక్సిమం డిగ్రీ చదివిన వాళ్ళు, వాళ్ళకు ఖచ్చితంగా ఓటు నమోదు గురించి ఖచ్చితంగా తెలుసు. అలాంటి వారికి ఓటు నమోదు కార్యక్రమాలు చేయొద్దు. కానీ ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే తీన్మార్ మల్లన్నను ఈ ఇందిర సింగారం ఇందిర గారు కూర్చొనట తదేకంగా ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటు నమోదు కార్యక్రమం గురించి అట బాగా చర్చించుకున్నారట. ఇదేమైనా దేశానికి ఉపయోగపడే విషయమా?
లేకపోతే telangana రాష్ట్రానికి ఉపయోగపడే విషయమా? మీరే చెప్పండి. ఇలాంటి స్టేట్మెంట్లు, ఇలాంటి వెబ్ ఛానల్స్ అంటే వెబ్ వార్తలు రాస్తాయి కదా, పీడిఎఫ్ పేపర్లు, యాప్, న్యూస్ యాప్లు, ఇవన్నీ వస్తాయంటే నాకు తెగ నవ్వొస్తుంది. అసలు ఈ తీన్మార్ మల్లన్న వల్ల ఏదైనా యూజ్ ఉన్నదా సభ్య సమాజానికి? ఆయన ఏం సేవ చేసిండు? దేశ సేవ చేసిండా? telangana రాష్ట్రంలో ఏమన్నా ఇక్కడ మన ఉద్యమం నడుస్తా అంటే ఏమన్నా ఒక లాఠీ దెబ్బ తిన్నాడా? ఎక్కడనన్నా సమైక్యవాదులకు ఎదురు ఎదురెడ్డి ఏమైనా పోరాటాలు చేసిండా? ఓ ధర్నాల పాల్గొన్నాడా? ఉపవాస దీక్షలు చేసిండా? ఏ దానికండి? ఈ మేడం పోయేమో ఆయనతో కూర్చొని ముచ్చలు పెడుతుందట, ఆయననేమో ఈ మన శాల్వతో సత్కరించి పూలే బుకే ఇచ్చి ఆమెకు సాదరంగా ఆహ్వానం పలికి వీళ్ళిద్దరు కలిసి, ఈ ఇద్దరు అపర మేధావులు కలిసి అంట పట్టభద్రుల నా ఓటు నమోదు కార్యక్రమం గురించి తీవ్రంగా చర్చించుకుంటారట. ఎందుకంటే ఎందుకు ఇట్లా మాట్లాడారంటే వీళ్ళు మొన్న గన్పూర్లో జనరల్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై మూడు అయినప్పుడు సింగారం ఇందిర కోసం ఈయన ప్రచార కమిటీ కార్యదర్శిగా ఉన్నాడు కాబట్టి వచ్చి ప్రచారం చేసిండు, ఆమెను ఓడగొట్టిండు. ఇప్పుడు సింగారం ఇందిర కూడా ఈ తీన్మార్ మల్లన్నను ఓడగొట్టాలనే ప్రయత్నంతోనే ఆయన దగ్గర పోయింది. సింగారపు ఇందిరక్క యొక్క రివెంజ్ అట్లా మామూలుగా ఉండదు. ఆమె ఆమెతో వర్క్ చేసినోనే రెండు వేల పద్దెనిమిది జనరల్ ఎలక్షన్లో సింద్ర సింగాపురపు ఇందిరక్కతో నీ వర్క్ చేసినోనే, నాకు తెలుసు అక్క గురించి మొత్తం. ఆమె ఎందుకంటే రివర్స్ గిఫ్ట్ ఇస్తుంది అనమాట. ఎవరితోనన్నా పరిచయం పెంచుకున్నప్పుడు ఆమెకి ఎవరైనా ఇబ్బంది పెడితే రివర్స్ గిఫ్ట్ చాలా చక్కగా ఇస్తుంది. ఆ రివర్స్ గిఫ్ట్ తీన్మార్ మల్లన్న అందుకోపోతాడు పట్టభద్రుల దాంట్లో పోటీ చేసి. కాంగ్రెస్ పార్టీ అయితే తీన్మార్ మల్లన్నకు టికెట్ ఏది కన్ఫర్మ్, ఎందుకంటే బక్క జడ్సన్ మంచి ఊపుతోనున్నాడు పోటీ చేద్దామని. బక్క జడ్సన్ ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గానికి ఖచ్చితంగా పోటీ చేస్తాడంట. బక్క జడ్సన్ తగ్గేదే లేదంట. ఎందుకంటే రెండు వేల ప ఇరవై మూడో సంవత్సరంలో జనరల్ ఎలక్షన్లో బక్క జడ్సన్ని revanth Reddy బాగా వాడుకున్నాడు. బక్క జడ్సన్ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేసిన తప్పులని, వారు చేసిన భూదందాలను అన్నిటిని కూడా ఆర్టీఐ చట్టంలో ఇవ్వడం వేయడము, ఆర్టీఐ చట్టం ఆర్టీఐల వాళ్ళ కోసము అప్పీల్ చేయడము, ఆర్టీఐ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పట్టుకురావడము, ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని వాళ్ళు ఏమేమి కబ్జా చేసిండ్రు, ఏ ఏ ప్రభుత్వ భూములను కబ్జా చేసారు అన్నిటి కూడా బక్క జడ్సన్ బాగా మాట్లాడిండు. ఆ బక్క జడ్సన్ మాటలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి చాలా ఎంతగానో దోహదపడ్డాయి. ఇది అందరూ ఖచ్చితంగా విశ్వసించాలి, నమ్మాలి కూడా, ఎందుకంటే నిజం. అదేవిధంగా revanth Reddy గారు కూడా బక్క జడ్సన్తో క్లోజ్ మెంట్ క్లోజ్గానే ఉంటాడు. revanth Reddy కూడా బక్క జడ్సన్కి ఖచ్చితంగా ఇస్తాడు టికెట్, లేకపోతే సుధీర్ రెడ్డికి ఇస్తాడు. కానీ తీన్మార్ మల్లన్నకి ఇయ్యడు. తీన్మార్ మల్లన్న ఒకటే, ఎవరు ఏం చెప్పకముందే తీన్మార్ మల్లన్న ముందు పడి పడి పడిపోయి ప్రచారం చేసుకుంటా ఓటు నమోదు చేసుకోండి, ఓటు నీకు ఓటు నమోదు చేసుకోండి అని చెప్తేనే పట్టభద్రులు ఓటు నమోదు చేసుకుంటారా?
లేకపోతే ఓటు నమోదు చేసుకోరా? ఖచ్చితంగా ఓటు నమోదు చేసుకుంటారు, కానీ అది నీకెయ్యరు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వేసుకుంటారు. సింగపురం ఇందిరాక నీతోని భేటీ అంటే నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే సింగపురం ఇందిరాక స్టేషన్ ఘన్పూర్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆమె ఓడిపోయింది. ఆమె ఓడిపోయిన ఆమె నీ దగ్గరికి వచ్చి కలుస్తా అని చెప్పేసి నీతో మాట్లాడినప్పుడే అర్థమైందా నీకు ఆమె రివర్స్ గిఫ్ట్ ఇస్తుంది, నిన్ను కూడా నువ్వు కూడా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నావు అనే సంకేతాలు ఇచ్చింది. ఇంకా ఆల్రెడీ పక్కా ఓడిపోతావు. తీన్మార్ మల్లన్న రైతుల మీద దురుసుగా మాట్లాడడం, రైతు బంధు మీద దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లు నోటికి వచ్చినట్లు వాగి రైతులను చెప్పుతో కొడతా అనే విషయాలను పదే పదే తన న్యూస్ ఛానల్లో ప్రస్తావించడం, ఈ విషయాలన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడం, కొన్ని న్యూస్ ఛానళ్ళు న్యూస్ పేపర్లు కూడా చూపించడం వలన చాలామంది రైతులకు ఇది చాలా బాధ కలిగింది, మనోవేదన గురైపోయిన్లు. దేశాన్ని దేశానికి తిండి పెట్టే రైతునే ఇంత పెద్ద మాట చెప్పుతో కొట్టండి అని అంటే జీర్ణించుకోలేని రైతులు చాలామంది చిన్న చిన్న వీడియోలు చేసి పంపిస్తూ ఉన్నారు. ఒక బ్రదర్ అయితే ఒక వీడియో పంపించిండు. ఆ బ్రదర్ మాట్లాడిన మాటలు మీరు చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తీన్మార్ మల్లన్నకు ఏ విధంగా వివాహ మల్లన్నకు ఏ విధంగా వార్నింగ్ ఇచ్చిండో మీరు ఒకసారి చూడండి, మీరు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
హాయ్ అన్న, అందరికి నమస్కారం. నా పేరు శ్రీను. దయచేసి వీడియో తీన్మార్ మల్లన్న కాడికి పోయేటట్టు చేరుస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే తీన్మార్ మల్లన్నని ఒకసారి దగ్గర నుంచి కలిసి నా చెప్పు తీసుకొని కొట్టాలని ఉందన్న, ప్లీజ్ అన్న. తీన్మార్ మల్లన్నని ఒక్కసారి నా చెప్పు తీసుకొని కొట్టాలని ఉందన్న. వాడు రైతుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, డ్రైవర్ల గురించి పట్టించుకోడు. అదే ఓడిపోయిన టీఆర్ఎస్ పార్టీ గురించి విమర్శిస్తున్నా కానీ నాకు మాటలు వస్తున్నాయి కానీ నాకు ఫస్ట్ ఈ వీడియో దయచేసి తీన్మార్ మల్లన్న కాడికి పోయేటట్టు చే చేర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. తీన్మార్ మల్లన్న ఒక్కసారి నా చెప్పు తీసుకొని కొట్టాలని అనుకుంటున్నానా. దయచేసి వీడియో చేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానా, ప్లీజ్ అన్న. వాడు మీడియా అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నానా. ఆ లంచ్ నాకు మాటలు బాగా వస్తున్నాయి అన్న, ప్లీజ్ అన్న. వీడియో దయచేసి తీన్మార్ మల్లన్నకు చేరుస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానా. వాడిని మాత్రం నా చెప్పు తీసుకొని కొట్టాలని ఉందన్న, దయచేసి ప్లీజ్ అన్న చేర్చాలని కోరుకుంటున్నాను. జై హింద్.
చూశారు కదా ఎంత కోపంతో ఉన్నారంటే, నిజం చెప్తున్నా రైతులు చాలా కోపంతో ఉన్నారు. వాళ్ళ కోపము మామూలుగా లేదు. ఎవరైనా కానీ మర్యాదగా మాట్లాడండి. నోరున్నది కదా, మేము మాట్లాడితే పది మంది వింటారు కదా, మేము మాట్లాడితే ప్రతోళ్ళు చూస్తారు అని సంబరపడిపోకు తీన్మార్ మళ్ళీ. కొద్దిగా మాట్లాడేటప్పుడు నీలాంటి వ్యక్తులు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే ఇలాంటి వీడియో రూపకంగా మీకు ఇబ్బందులు ఎదురైతాయి. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు, వాళ్ళకు కూడా హక్కు ఉన్నది. నీకెంత హక్కు ఉన్నదో మాట్లాడే హక్కు, ఆ వీడియోలో మాట్లాడే వాళ్ళకు కూడా అంతే హక్కు ఉన్నది, నిన్ను అనే హక్కు. ఖచ్చితంగా నేను సభ్య సమాజంలో నిలదీస్తారు. తెలంగాణ సమాజం నువ్వు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పు ఒకరోజు నీ వీడియోలో. క్షమాపణలు చెప్తే కానీ వాళ్ళు తగ్గి ఊరుకునే విధంగా లేరు. నువ్వు చెప్పు, లేకపోతే ఇదే వేషం వేసుకొని మరి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల కథనంటే తెలుసు కదా, తొంభై ఐదు లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి telangana రాష్ట్రంలో. ప్రతి రైతుకు ఎదిగొచ్చిన కొడుకు degree, P G, M B A, M C A, B MTech, BTech, M B B S చదివిన ప్రతి కొడుకు, బిడ్డ, కూతుర్లు అందరూ ఉంటారు. ప్రతి రైతుకు అల్లుళ్ళు, కోడళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ ఒక రైతు ఇంట్లోనే దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు ఎనిమిది గ్రాడ్యుయేట్స్, ఎమ్మెల్సీ ఓట్లు ఉంటాయి. ఖచ్చితంగా నిన్ను ఓడగొడతారు వాళ్ళు. ఇక వాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా ఓడగొడతారు. నువ్వు పోయి పోయి రైతులతోనే పెట్టుకున్నావు, రైతుతోనే, రైతు అనే నిప్పుతోనే చెలగాటలాడినావు. ఇక నీ కొరిగి నువ్వే పెట్టుకున్నావు తీన్మార్ మళ్ళీ. అసలు ఎందుకు మాట్లాడినావో మరి ఏమై మాట్లాడినావో ఎవరికి తెలియదు. కానీ వాళ్ళైతే ఎంత కోపంగా ఉన్నారు చూసినావు కదా. రైతు కుటుంబాలకి వెళ్ళి తీన్మార్ మల్లన్న నీకు ఒక్క ఓటు రాదు, ఖచ్చితంగా నేను చెప్తాను, ముందే చెప్తాను నువ్వు నిలుస్తుంటే. ఎందుకంటే రైతుల ఓట్ బ్యాంకు చాలా పెద్దది, తొంభై ఐదు లక్షల మంది ఉన్నారు telangana రాష్ట్రంలో. అసలు యాక్చువల్గా telangana ఆర్థిక సర్వే ప్రకారం తొంభై ఏడు లక్షలు, తొంభై ఏడు లక్షలల్లా తొంభై ఐదు లక్షల లెక్క తీసుకుందాం. తొంభై ఐదు లక్షలల్లా ఎంతమంది బిడ్డలు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఎంతమంది డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఓట్లన్నీ వాళ్ళు ఒక్క మాట చెప్పి తీన్మార్ మల్లన్న అంటాడు మా రైతు సమాజాన్ని, మా రైతు వర్గాన్ని అవమానించిన కొడుక బిడ్డ అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో చెప్పుకుంటే కథ నీకు డిపాజిట్ కూడా రాదు. ముల్లే మూట చదువుకొని మళ్ళీ క్యూ న్యూస్కు తాళం వేసుకొని బయట తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సమయం లేక సరిగా వీడియోలు చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much, thank you.